రాష్ట్రంలో కౌలు రైతుల పట్ల కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను నిరసిస్తూ ఏపీ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ధర్నా చేశారు. ఈ సందర్భంగా జిల్లా సంఘం ప్రధాన కార్యదర్శి మామిడిశెట్టి రామాంజనేయులు మాట్లాడుతూ పంట నమోదు ఆధారంగా కౌలు రైతులందరికీ అన్నదాన సుఖీభవ పథకాన్ని వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన కౌలు రైతు ముసాయిదా చట్టాన్ని తక్షణం రద్దు చేయాలన్నారు.
అమలు చేయాలి నూతన కౌలుదారు చట్టాన్ని భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వాలి.
అమలు చేయాలి. ఇవ్వాలి.
అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం
ఇవ్వాలి.
ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఇవ్వాలి.
ఇవ్వాలి.
కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం కౌలు రైతులందరికీ పంట రుణాలు కౌలు రైతులందరికీ పంట రుణాలు కౌలు రైతులందరికీ పంట రుణాలు ఆదుకోవాలి కౌలు రైతాంగాన్ని.
ఇవ్వాలి. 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 ఆదుకోవాలి.
ఇది ప్రధాన విషయం ఏంటంటే, ప్రభుత్వం ఈ గుర్తింపు కార్డులు ఇస్తుంది కదండి, దానికి సంబంధించి గత ప్రభుత్వం తెచ్చిన చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి భూ యజమానులతో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పింది. కానీ అది ఎక్కడా అమలు అవట్లేదు. ఆ పాత చట్టాన్ని ఈ రోజుకి అమలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం వచ్చిన వెంటనే హామీ ప్రకారం కొత్త చట్టాన్ని తయారు చేసింది. ఆ ముసాయిదా చట్టాన్ని ఈ రోజు కూడా అసెంబ్లీలో ఆమోదించలేదు. కాబట్టి తక్షణము గత ప్రభుత్వం తెచ్చితే ఉందో ఈ పెట్టుబడి సాయాన్ని ఖచ్చితంగా గత ప్రభుత్వం లాగా కౌలు రైతులకు కూడా మేము కూడా ఇస్తాము. మీ గత ప్రభుత్వం పదిహేను వేలు ఇచ్చింది, మేము ఇరవై వేలు ఇస్తామనేది అన్నారు. మండల కమిటీ మీద మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్ అంతకాకుండా ఆ పై పంపాలని ఇచ్చారు సార్.
ఊడ్చామండి.
ఎం రామాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలోనూ ఈ జిల్లాలోనూ పంటలు పండించేదంతా కౌలు రైతులు మాత్రమే. మరి అటువంటి పంటలు పండించి ప్రజలకు ఆహార ధాన్యాలు అందిస్తున్నటువంటి కౌలు రైతులంతా కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏ ప్రభుత్వం మారినా కానీ హామీలు హామీలాగానే ఉంటున్నాయి. వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నెరవేర్చలేదు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం తెచ్చినటువంటి కౌలుదారి చట్టం ఏదైతే ఉందో దానివల్ల తీవ్రంగా నష్టపోతున్నారు. భూ యజమానులు ఎవరో కూడా కౌలు కట్టిస్తానికి అంగీకరించట్లేదు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము కౌలుదారి చట్టాన్ని, నూతన చట్టాన్ని మేము తీసుకొస్తాము, కౌలు రైతులకి న్యాయం చేస్తామని చెప్పింది. కానీ ఈ రోజుకి ఎక్కడ కూడా ఆ చట్టాన్ని తీసుకొచ్చినా కానీ అసెంబ్లీలో ఆమోదిస్తలేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో భూ యజమానులు కనీసంగా పంట నమోదు కూడా అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. దీంతో కౌలు రైతాంగం కష్టపడి పంటలు పండిస్తే ఆ ధాన్యం అమ్ముకోవడం కానీ దాని మీద వచ్చేటువంటి రాయితీలు కానీ ఈ రోజున భూస్వాములకి, భూ యజమానులకి వెళ్తున్నాయి. మరి కాబట్టి మేము కౌలు రైతు సంఘంగా తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేసి ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందో కౌలు రైతుల నూతన చట్టం దాన్ని అమలు చేయాలనేది కోరుతున్నాము. అంతేకాదు, ఈ రోజున పంటలు పండించేదంతా కౌలు రైతులైతే దానికి సంబంధించి లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయేది వారైతే ఏదైతే అన్నదాత సుఖీభవ పేరు చెప్పి పెట్టుబడి సాయం వేస్తానన్నదో రాష్ట్ర ప్రభుత్వం, అది ఎక్కడో ఉన్నటువంటి భూ యజమానులకి భూస్వాములకి వేసింది. వాళ్ళు మీ రాజకీయ లబ్ధి కోసం మీరు వేసుకుంటే వేసుకోండి, కానీ కౌలు రైతులు బలి చేయకండి. వాస్తవంగా ఎవరికి దెబ్బ తగిలిందో వాళ్ళ కొట్టు కట్టాలి తప్ప దెబ్బ ఒకరు తగిలితే కొట్టు ఒకరు కట్టకూడదు అనేది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజున ప్రభుత్వ తీరు అదే విధంగా ఉంది. కాబట్టి తక్షణం ఈ అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో కౌలు రైతులకి ఇరవై వేల రూపాయల కాడికి వేయాలని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాని ఇవాళ మారినటువంటి వ్యవసాయ పరిస్థితుల్లో ఎకరానికి లక్షలాది రూపాయలు కౌలు పెట్టుబడి కలిపి పంట పెట్టుబడి అవుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో బ్యాంకు రుణాలు అటు కలెక్టర్ గారు మొదలెట్టి సీఎం వరకు మాట్లాడతారు, కానీ అమల్లో ఎక్కడా జరగట్లేదు. రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు గ్రామీణ పేదలకు మీరు రుణం ఇవ్వండి, ఎటువంటి షూరిటీ అక్కర్లొద్దు అనేది చెప్తుంది. కానీ ఎక్కడ కూడా నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు మించి రైతాంగానికి రుణాలు ఇస్తలేదు. కాబట్టి ఈ డిమాండ్లన్నీ నెరవేర్చాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.